ఇప్పుడు కదా స్మెల్ అదిరిపోతుందా?
పైనే ఉన్నావు నువ్వు ఎవరికి? నాకు కూడా మళ్ళీ ఆకలిగా ఉంది.
ఇటు పక్కోళ్ళు, ఇటు పక్కోళ్ళు, ఇటు పక్కున్న వాళ్ళు మొత్తం వచ్చేస్తారు కృప ఈరోజు మాత్రం.
వచ్చిన ఇబ్బందులే, తలాగా రొయ్య, చికెన్, మటన్ వేసి అన్నం పెట్టడమే.
నేను కాదు కృప, ఈరోజు నువ్వు వండిన వంట తినడానికి వేరే వాళ్ళు వచ్చున్నారు, చూసేద్దాం.
చెప్పు. అన్నోళ్ళు వచ్చున్నారు,
ఎవరు వచ్చారు కృప?
అన్నోళ్ళు వచ్చారు, వీడియోలోనే చూడాలి.
అవునా?
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, నా చేతిలో 3 ఐటమ్స్ ఉన్నాయి. చికెన్, రొయ్యలు, మటన్. ఇది మూడితో బిర్యానీ అయితే చేస్తాను. చాలా మంది లైవ్లో అడిగారు, మిక్స్డ్ బిర్యానీ చేయమని అయితే అడిగారు. ఈరోజు అయితే చేస్తున్నాను. నా పద్ధతిలో ఎలా చేస్తాను వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ముందుగా కృపాకి టైగర్ రొయ్యల్ని అయితే నీట్గా క్లీన్ చేసి కృపాకి అయితే ఇచ్చేస్తానండి. టైగర్ రొయ్యలు అండి. నేను ఎలా అయితే రొయ్యల్ని క్లీన్ చేస్తానో అదే విధంగా క్లీన్ చేసి ఇచ్చేస్తాను కృపాకి. మరి తను ఎలా చేస్తుందో, మూడంట చికెను, మటను, రొయ్యలు ఏందో మరి ఎట చేస్తుందో,
చెప్పాలి నువ్వు తిన్న తర్వాత చెప్పాలా ఎలా ఉందని.
ఎలా ఉందన్నా. ఇదైతే తీసేసుకోవాలండి, దాన్ని తీసుకుంటే మంచిది. ఇదే విధంగా మొత్తం నీట్గా రొయ్యలన్నీ క్లీన్ చేసుకుంటా.
చికెన్.
చికెన్, రొయ్యలు, మటన్ మా ఆయన అయితే క్లీన్ చేసి ఇచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లనే కొద్దిగా కల్లుప్పు, పసుపు కొద్ది కొద్దిగా మూడు కలిసేట్టుగా, ఉప్పు పసుపు కలిసేట్టుగా కలిపేసి పక్కనైతే పెట్టేస్తున్నాను. రొయ్యలు ఇప్పుడు మటన్ పసుపు ఉప్పు మొత్తం మటన్ పట్టేట్టుగా కలిపేస్తున్నా. ఇంతే ఒక అరగంట అయితే పక్కన పెట్టేసి ఈలోపు వంటకు కావాల్సిన సామాను అయితే పొయ్యి దగ్గర రెడీ చేసుకుంటా. మూడు ముక్కలు గ్లాసులు అయితే బియ్యం వచ్చాయి. ఇప్పుడు వీటిని కడిగి నానబెట్టుకుంటా. బిర్యానీ చేయడానికి పాత్ర అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నా. బిర్యానీ మసాలా వేస్తున్నా. కరివేపాకు కొద్దిగా, ఎర్రగడ్డ పేస్ట్ వేస్తున్నా. కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నా. జీడిపప్పు కొద్దిగా వేస్తున్నా. వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా నూనెలోనే వేయిస్తాను. మసాలా అయితే పచ్చివాసన పోయింది. ముందుగా పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకున్న మటన్ అయితే నూనెలో వేసాను, మసాలా వేసాను. ఇది మసాలాకి బాగా పట్టేట్టుగా కలుపుతున్నాను. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉన్నాం, ఎందుకంటే అడుగు అంటిపోతుందని. కొంచెం మటన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడు చికెన్ వేస్తున్నా.
ఏమైందా?
కాలింది.
ఏ కట్టే అదే అదంతా కాలిపోయి ఉంటే దాన్ని ఎట్ట పట్టుకున్నావు?
నేను ఇట్టునుంది ఇట్టునుంది, ఇంకా ఇదంతా కాళ్ళదేమో చెప్పి ఇటు పట్టుకునేసా. బిర్యానీ తెచ్చిన తంట, మిక్స్డ్ బిర్యానీ తెచ్చిన తంట,
ఏం బిర్యానీ?
మిక్స్డ్ బిర్యానీ.
చాలా రోజుల నుంచి కామెంట్ చేసి అడుగుతున్నారు,
ఒకసారి లైవ్ పెట్టలా, అప్పుడు కూడా లైవ్, అప్పుడు ఫస్ట్ టైం విన్నాయి ఎట్లాగా మిక్స్డ్ బిర్యానీ అంటే ఏంటి అని.
లైవ్లో అడిగినారు, వీడియో కింద కూడా. నేను కూడా చాలా మన పేరు
చికెను ఒక రకంగా ఉడికింది, చికెను మటను. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేస్తున్నా. కానీ ఫస్ట్ మటన్ వేసాను, తర్వాత చికెన్ వేసాను, తర్వాత కొంచెం సేపు దారిచ్చి ఇప్పుడు రొయ్యలు అయితే వేసాను.
ప్రతి దానికి 10 నిమిషాలు గ్యాప్ తీసుకున్నాం.
బాగా కొంచెం కొంచెం ఉడకనిచ్చి, మరి పచ్చి పచ్చిగా కాకుండా
10 నిమిషాలు అయింది చికెన్ వేసి, మటన్ వేసి, తర్వాత 10 నిమిషాలు 10 నిమిషాలు, దాదాపు 30 నిమిషాలు అయింది ఇప్పటికి.
మటన్ వేసి 10 నిమిషాలు. చికెన్ రొయ్యలు మటన్ ఒక అరగంట సేపు మసాలా బాగా ఉడికాయి. ఇప్పుడు పెరుగు వేస్తున్నా, కొత్తిమీర పుదీనా వేస్తున్నా, సన్నగా తరిగి పెట్టాను. ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా వేస్తున్నా.
ఇప్పుడు కదా స్మెల్ అదిరిపోతుందా?
పైనే ఉన్నావు నువ్వు ఎవరికి నాకు కూడా మళ్ళీ ఆకలిగా ఉంది.
ఇటుపక్కోళ్ళు ఇటుపక్కోళ్ళు ఇటుపక్కున్న వాళ్ళు మొత్తం వచ్చేస్తారు కృప ఈరోజు మాత్రం.
వచ్చిన ఇబ్బందులే, తలాగా రొయ్య చికెను మటన్ వేసి అన్నం పెట్టడమే. కారం వేస్తున్నా 2 టేబుల్ స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసాను. మా ఆయన వీడియో రికార్డ్ చేయలేదంట, చూసుకోవాలా.
చూసుకోవాలా
తగినంత నాకు సరిపడా కారం అయితే వేసేసాను.
ఇలాగా మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయండి వీడియో మధ్యలో, ఏం చేయలేము. ఇంకా వేసేసిన తర్వాత మళ్ళీ వేసామనుకో వీడియో కోసం అని కానీ మళ్ళీ వేసామనుకో టేస్ట్ పోతుంది వృధాగా.
మళ్ళీ వేసి ఎక్కువ అయిపోద్ది. ఇందాక బియ్యం అయితే కొలిచాను. ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున అయితే తీసుకున్నాను. కొలత నీళ్ళు అయితే పోసేస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేస్తున్నా. మటన్ అయితే చూడండి ఫ్రెండ్స్, మటన్ అయితే బాగా ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది.
చూడండి
పట్టుకోలేక నాకు కాలిపోతుంది. మటన్ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం అయితే పోస్తున్నా. ఈ మసాలా నీళ్ళల్లో బియ్యం బాగా కలిసేట్టుగా అయితే కలుపుతున్నాను. ఎక్కువగా కలిపినా ముక్కలు ముక్కలుగా ఇరిగిపోతుంది బియ్యము, అందుకని చల్లగా ఇట్లా కలిపి మూత అయితే పెట్టేస్తున్నా. ఉప్పు ఇప్పుడే చూసుకుంటాను, ఉప్పు సరిపోయిందా లేదో అని. సరిపోయింది, బాగుంది.
ఉందా?
కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. నీళ్ళన్నీ బాగా ఎగురుతున్నాయి, ముక్కలు పైకి వచ్చేసాయి. ముక్కలు లోపల కూడా ఉన్నాయి, ఎందుకంటే ముక్కలే ఎక్కువ ఉన్నాయి. ఇంకా దీన్ని గంటితో కలపకుండా అట్లాగే మూత పెట్టి ఈ మధ్యలో నీళ్ళు ఇంకక ముందు కొంచెం కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను, నీళ్ళన్నీ కొంచెం కిందకి వచ్చేట్టుగా. ఫైనల్గా ఇంక మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంక మంట కూడా తీసేసి ఆ బొగ్గుల మీదనే కాసేపు అట్లా ఉండి చెమ్మంతా పీల్ చేసుకుంటుంది.
ఎస్, మిక్స్డ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఉంది. బిర్యానీ అయితే బాగా ఉడికిపోయింది, చెమ్మ లేకుండా. చూడండి ఫ్రెండ్స్, మూత తీయగానే స్మెల్ అయితే మామూలుగా లేదు. ముక్కలు పైకి వచ్చేసినాయి అనుకున్నాను, కాదు లోపల కూడా ఉన్నాయి. చెమ్మ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉడికింది. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర పుదీనా అయితే చల్లుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇక్కడే పక్కన పెట్టేస్తే కాస్త చల్లారినాక అట్లా వదిలేయాలి. ఉడికి మీద తింటే అంత టేస్ట్ ఉండదు.
టంటడా టడడా.
మ్యూజిక్
ఫ్రెండ్స్, బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి.
పొడి పొడిగా బాగా వచ్చింది.
చూడండి, చూడటానికి బాగుంది, స్మెల్ బాగుంది.
చికెన్ ముక్క రుచి ఎలాగుందో మా ఆయన టేస్ట్ చూసి చెప్తాడు.
మరి రుచి ఎట్టుంటుందో. నేను కాదు కృప, ఈరోజు నువ్వు వండిన వంట తినడానికి వేరే వాళ్ళు వచ్చున్నారు, చూసేద్దాం.
చెప్పు. అన్నోళ్ళు వచ్చున్నారు. ఎవరు అన్నోళ్ళు అనేది వీడియోలో చూసేద్దాం.
ఎవరు వచ్చారు కృప?
అన్నోళ్ళు వచ్చారు, వీడియోలోనే చూడాలి.
అవునా
వెనకదర బిర్యానీ దగ్గర ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమే.
ఫ్రెండ్స్,
అన్నోళ్ళు మన కోసం ఈరోజు స్పెషల్గా చేశారు.
ప్లేట్ అయితే డెకరేషన్ బాగుంది బ్రో. ఒక సైడ్ చికెన్, ఒక సైడ్ మటన్, ఒక సైడ్ రొయ్యలు.
నేను
రొయ్యలు
చాలా పొద్దుపోయింది.
మిక్స్డ్ బిర్యానీ దీని పేరా?
బిర్యానీ
నేనైతే బిర్యానీలు తిన్నాను కానీ మిక్స్డ్ బిర్యానీ తింటాం ఫస్ట్ టైం
3 రకాలు
ఫస్ట్ టైం, నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళా.
బ్రో.
రొయ్యలు వేసావా?
వేలేస్తున్నా.
అన్నీ ఉన్నాయి.
ఇదిగో
ఏ అవి టైగర్ రొయ్యలు అవి.
ఇందాక నెల్లూరులో ఒక ఫేమస్ హోటల్లో తిన్నాం, పేరు వద్దులే కానీ ఫేమస్ హోటల్లో తిన్నాం, అంతకంటే బాగుంది నిజంగా,
బాగుందా?
నిజంగా చాలా బాగుంది, అదిరిపోయింది,
చాలా బాగుంది. హోటల్ పెట్టేసుకోవచ్చు బ్రో మీరు హ్యాపీగా, అంత బాగుంది. ఫేమస్
అక్కడ
చాలా బాగుంది,
మిక్స్డ్ బిర్యానీ అని ఇదే పెట్టేసి ఇదే స్పెషల్గా పెట్టేసి అంత బాగుంది నిజంగా.
అద్భుతంగా ఉంది బ్రో,
ఎట్లాగుంటుందో అని,
వీడియో కోసం అని కాదు, నిజంగానే బాగుంది.
నిజంగా చాలా బాగుంది.
ఎలాగుంటుందో అనేసి ఇలా స్టేషన్ దగ్గర నుంచి టెన్షన్ గా ఉంది.
లేదక్క చాలా బాగుంది, చాలా బాగుంది.
అన్నోళ్ళు రాక రాక వచ్చారు అన్నోళ్ళు.
మదన్ చెప్పినట్టు ఇందాక హోటల్లో తిన్న బిర్యానీ కన్నా ఇది బాగుంది,
Thank you అన్నా.
ఫ్రెండ్స్ చూసారుగా, ఇదండి ఈ వీడియో. మన మధు బ్రో, ఇది బ్రో కృప చేసిన వంట బిర్యానీ అయితే, అది కూడా వెరైటీ వంట, 3 ఐటమ్స్తో చేసిన బిర్యానీ అయితే తిన్నారు.
మిక్స్డ్ బిర్యానీ
కానీ బాగా ఉందని చెప్తున్నారు, నేను ఇంకా తినలేదు. మరి
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
బాగుందంటే కృప సంతోషం కదా ఇంకా, ఎందుకంటే ఎప్పుడు నేనే తిని చెప్తాను కదా. ఈరోజు అంటే కొత్త వ్యక్తులు అన్నోళ్ళు మధు బ్రో వీళ్ళు మధు బ్రో నీకన్నా చిన్నోడు లాగా ఉన్నారు అమ్మాయి, నువ్వేంటి అన్న అంటున్నావు అంటున్నారు.
అన్నోళ్ళు.
అంటే ఒక ఏజ్ వాళ్ళని అన్న అంటే కరెక్ట్ కాదు కదా. కొత్త వాళ్ళని మనం ఎవరిని కూడా పేరు పెట్టి పిలవలేము, ఇంకా వేరే విధంగా పిలవలేము, అన్నానే పిలుస్తాము.
పిలవలేము, చిన్న అనలేము.
అలాగా మధు బ్రో కృపా కన్నా వయసులో పెద్ద, విజయ్ బ్రో చిన్నలే <laughs> చిన్నోడు. ఇదనమాట వీడియో. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క సపోర్ట్ అనేది అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మన Madhu bro, Vijay bro YouTube channel అండి. కొత్త వాళ్ళు ఒకవేళ మీరు చూడనట్టయితే కొత్త వాళ్ళు చూడండి. Gift of nature YouTube channel, అదేనా?
Gifts of the nature.
Gift of nature అది యూట్యూబ్లో టైప్ చేయండి. మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్ కానీ క్యాంపింగ్ వీడియోస్ కానీ అన్ని వీడియోలు మిక్సింగ్ అన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ అందించండి.
చాలా బాగుంటాయి అన్న.
ఓకే అండి, బాయ్.